ఎన్నో పుస్తకాలు అవపోసన పట్టి సామాజిక న్యాయానికి సరైన ప్రాధాన్యత ఇస్తానంటూ నిర్ణయాధికారిని తానేనంటూ పొత్తు న్యాయంలో జనసేనాని pawan kalyan చతికిల పడ్డారా అంటే అవునని అంటున్నారు ఆయన జన సైనికులు. chandrababu విదిలించిన ఇరవై నాలుగు సీట్లతో సరిపెట్టుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కాపు నాయకులు. కాపులకు న్యాయం చేస్తాడని ఆశించిన pawan kalyan అనుకున్న స్థాయిలో జన సైనికులకి సీట్లు సాధించుకోకపోవడంతో వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శనివారం chandrababu Naidu pawan kalyanను కలిసి తమ అభ్యర్థులను అయితే ప్రకటించారు. అందులో తొంభై తొమ్మిది సీట్లలో అభ్యర్థుల్ని తెలుగుదేశం అధినేత chandrababu ప్రకటించగా pawan kalyan తనకు కేటాయించిన సీట్లలో ఐదు పేర్లను మాత్రమే ప్రకటించారు. వారిలో తెనాలి నియోజకవర్గం నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాదెండ్ల మనోహర్, నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన లోకం మాధవి, అనకాపల్లి నియోజకవర్గం నుంచి గవర సామాజిక వర్గానికి చెందిన కొణతాల రామకృష్ణ, రాజానగరం నుంచి కాపు సామాజిక వర్గానికి చెందిన బత్తుల బలరామకృష్ణ, కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ పేర్లను జనసేనాని ప్రకటించారు. అందులో బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాల్లో ఒక్క పేరు కూడా లేకపోవడంపై జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బడుగు వర్గాలన్నీ పార్టీ జెండా మోసేందుకేనా, వారికి ప్రాధాన్యత పార్టీలో ఉండదా అని వారు ప్రశ్నిస్తున్నారు. దీనికి తోడు తాను సీట్లు ఇస్తానని బహిరంగంగా ప్రకటించిన వారి పేర్లు కూడా తొలి జాబితాలో లేకపోవడం పరిశీలకుల్ని సైతం మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. జనసేనకు కేటాయించబడ్డ సీట్లలో జనసేనాని ప్రకటించిన తొలి లిస్టులో పార్టీ అధినేత pawan kalyan పేరు లేకపోవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. పైగా పవన్ అభిమానుల్ని కలవరపాటుకు గురిచేసింది. మరోవైపు తెలుగుదేశం అధినేత chandrababu కొడుకు లోకేష్, బావమరిది బాలకృష్ణ సీట్లను పదిలంగా ఉంచుకుని వాటిని తొలి జాబితాలోనే ప్రకటిస్తే పీకే మాత్రం అతని సీట్లను ప్రకటించుకోకపోవడం కేడర్లో పలు అనుమానాలకు తావిచ్చింది. మరొక వైపు chandrababu కుట్రలో భాగంగా లోక్సభకు pawan kalyan పంపి రాష్ట్రంలో తమకు ఇబ్బంది లేకుండా చూసుకునేలా కుట్ర చేస్తున్నాడన్న టాక్ని జన సైనికులు లేవనెత్తుతున్నారు. తన కొడుకు లోకేష్ను ముఖ్యమంత్రిగా చేయడం కోసం chandrababu ముందు నుంచే జాగ్రత్తలు తీసుకుంటున్నారన్నది వారి వాదనగా ఉంది. దీనికి తోడు pawan kalyan లోక్సభకు వెళితే ముఖ్యమంత్రి పీఠంలో కాపుల్ని చూడాలనుకున్న ఆ సామాజిక వర్గం నాయకుల కోరిక తీరని కలగా మిగిలే ప్రమాదం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. మరొక వైపు సభలో సీనియర్ నాయకుడు సోదరుడైన నాగబాబుకి సరైన ప్రాధాన్యతనివ్వకపోవడంపై కూడా కాపు నేతలు మండిపడుతున్నారు. కమ్మ నాయకుడైన నాదెండ్ల మనోహర్కి ఇచ్చినంత విలువ కూడా నాగబాబుకి ఇవ్వలేదన్నది వారి ఆగ్రహానికి ముఖ్య కారణం. దానికి తోడు pawan kalyan తన సీటు ప్రకటించకపోగా నాగబాబు సీటును కూడా ప్రకటించకపోవడం వారి కాపుల ఆగ్రహానికి ఆజ్యం పోసినట్లయింది. దీనికి తోడు బీసీ నాయకులు సైతం సామాజిక న్యాయంలో భాగంగా జనసేనలో తమకు యాభై శాతం సీట్లు ప్రకటించాలని డిమాండ్ను తెరపైకి తేవడం గమనార్హం. గతంలో భీమవరం సభలో మాట్లాడుతూ ఒంటరిగా పోటీ చేస్తే నలభై సీట్లు గెలవడం ఖాయమని ప్రకటించిన విషయాన్ని ఇప్పుడు కాపు నేతలు గుర్తు చేస్తున్నారు. విడిగా నలభై సీట్లు గెలిచే ధీమా ఉన్న జనసేన కేవలం ఇరవై నాలుగు సీట్లతో సర్దుకుపోవడం ఎందుకు? కేవలం జనసేన మాత్రమే త్యాగాలు చేయాల్సిన అవసరం ఎందుకన్నది వారి ప్రశ్న.
శనివారం వెల్లడైన ఎన్నికల పొత్తులో భాగంగా టీడీపీతో సీట్ల పంపకాలపై రాష్ట్ర వ్యాప్తంగా జనసేన కేడర్ అసంతృప్తితో ఉందన్న విషయాన్ని ఎత్తు చూపుతూ మీడియాతో మాట్లాడిన జేఎస్పీ నాయకుడు బులిశెట్టి సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమిలో తక్కువ సీట్లను అంగీకరించడానికి పవన్ కళ్యాణ్కు పెద్ద మనసు ఉండవచ్చు, కానీ పార్టీ కేడర్కు అంత పెద్ద మనసు లేదని, ఈ ఒప్పందాన్ని తాము ససేమిరా అంగీకరించేది లేదని అన్నారు. సీట్లు అధికారం పంచుకోవడంలో న్యాయమైన వాటా ఉంటే తప్ప ఎన్నికల్లో ఓట్ల బదిలీ జరగదని, ఇది కూటమి లక్ష్యాన్ని ప్రభావితం చేస్తుందని ఆయన చెబుతున్నారు. పొత్తుపై తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ రాష్ట్రంలోనే కాక దేశ విదేశాల నుండి మద్దతుదారుల నుండి స్థానిక కాపు నేతలకు ఫోన్ కాల్స్ కూడా వస్తుండడం గమనార్హం. అదే విషయాన్ని బులిశెట్టి కూడా నిర్ధారించారు. అట్టడుగు స్థాయిలో పార్టీ క్యాడర్ యొక్క విశ్వాసాన్ని గెలుచుకోవాలంటే జేఎస్పీ కనీసం నలభై సీట్లు సాధించాలని అంటున్నారు. కర్ణాటక మోడల్లో భాగస్వామ్యం ఉండేలా చూడాలంటూ డిమాండ్ చేశారు. కేవలం ఇరవై నాలుగు సీట్లతో ఎన్నికల్లో ఓట్ల బదిలీ ఇబ్బంది అవుతుందని జేఎస్పీ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జేఎస్పీకి కనీసం నలభై సీట్లు ఇస్తే కేడర్ మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయన్నది వారి ఆలోచన. అలా జరగకుంటే రెండు వేల పంతొమ్మిది ఫలితాలు పునరావృతం కావచ్చని, ఆ సమయంలో జేఎస్పీ ఓట్లు ఎక్కువ శాతం వైఎస్ఆర్సీపీకి బదిలీ అయ్యాయని వారు అంటున్నారు. మరొకవైపు pawan kalyan తన వారాహ యాత్రలో తణుకు నుండి పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన బలమైన కమ్మ నాయకుడు బి రామచంద్రరావును ప్రకటించారు. అయితే తాజాగా ఈ సీట్లుని టీడీపీ అభ్యర్థి ఏ రాధాకృష్ణకు కేటాయించడంతో షాక్ తిన్న ఆయన, అలిగిన ఆయన తన మొబైల్ స్విచ్ ఆఫ్ చేశారు. దీంతో ఆయన ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయవచ్చునని అతని వర్గీయులు అభిప్రాయపడుతున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు సీట్లతో పాటు జేఎస్పీకి గణనీయమైన ఓట్లను కలిగి ఉన్న అనేక మంది అభ్యర్థులు కూడా ఉన్నారు. తన వారాహ యాత్రలో pawan kalyan గోదావరి జిల్లాలకు ప్రాధాన్యత ఇచ్చారని, ఈ ప్రాంతంలో జేఎస్పీ జెండా రెపరెపలాడుతుందనేది పదే పదే చెప్పుకొచ్చారు. అయితే శనివారం రెండు స్థానాలు మాత్రమే ప్రకటించబడ్డాయి. రెండు కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాయి. నరసాపురం, తాడేపల్లిగూడెం, రాజమండ్రి రూరల్ అసెంబ్లీ నియోజకవర్గాలపై జేఎస్పీ టికెట్ ఆశించిన అభ్యర్థులు భారీ ఆశలు పెట్టుకున్నారు. కానీ ఎలాంటి ప్రకటన వెలువడకపోవడంతో అవి జేఎస్పీకి దక్కుతాయా లేదా అని ఉత్కంఠ కొనసాగుతోంది. మరోవైపు రాజమండ్రి రూరల్ ప్రకటించిన అభ్యర్థి ఆర్థికంగా వైసీపీ అభ్యర్థితో పోటీ పడలేదన్నది ప్రస్తుతం నడుస్తున్న టాక్. ఈ నేపథ్యంలో పార్టీని ఆర్థికంగా ఆదుకోవడంలోనైనా chandrababu సహాయం చేస్తారా, దానికి సంబంధించి ఒప్పందం ఏమైనా కుదిరిందా లేదా అన్నది ఇప్పుడు జనసేన నాయకులను పట్టి పీడిస్తున్న అనుమానం. ఇదిలా ఉంటే pawan kalyan మీద ఫ్యాన్స్ కూడా తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కేవలం మీ స్వార్థం కోసం మీరు సీట్లతో అడ్జస్ట్ అయ్యి టీడీపీకి లొంగిపోతే యాభై సీట్లు డిమాండ్ చేస్తామని చెప్పి టీడీపీ ఆఫర్ చేసినా కేవలం ఇరవై సీట్లకే తల ఊపి వచ్చేశారంటూ వారు ఆరోపిస్తున్నారు. పైగా గడిచిన పదేళ్లుగా తమ జేబుల్లోంచే పార్టీకి ఖర్చు చేసి క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి అహరహం కృషి చేసిన తమ పరిస్థితి ఏమిటని వారు పవన్ను ప్రశ్నిస్తున్నారు.
ఇన్నాళ్ళు జనసేన జెండా మోసిన తాము ఇకపై తమ ప్రాంతాల్లో టీడీపీ జెండా మోయాల్సి వస్తుందని ఊహించలేదని వారు అంటున్నారు. మీ దారి మీరు చూసుకుని తమను గోదావరిలో కలిపేశారని వారు విమర్శిస్తున్నారు. జనసేనాని సీఎం పదవి అలంకరిస్తే యువతకి మేలు జరుగుతుందని, ఉద్యోగాలు వస్తాయని ఆశపడ్డామని, అయితే అందుకు విరుద్ధంగానే పార్టీని టీడీపీకి తాకట్టు పెట్టారంటూ వారు ఫైర్ అవుతున్నారు.